హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Railway ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడనప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్ రాయితీ. కోవిడ్ పూర్వకాలంలో భారతదేశంలోని సీనియర్ సిటిజన్లు రైల్వే టికెట్లపై గణనీయమైన 40 నుంచి 50% రాయితీని పొందారు. ఇది దురదృష్టవశాత్తు మహమ్మారి సమయంలో నిలిపివేయబడింది. కోవిడ్ సంక్షోభాన్ని అధిగమించడానికి దేశం విజయవంతంగా ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రభుత్వం ఈ ప్రయోజనకరమైన మినహాయింపును పునరుద్ధరించలేదు. ప్రస్తుతం సీనియర్ సిటిజన్లు రాబోయే బడ్జెట్లో రైలు టికెట్లపై 50% తగ్గింపు జరగనున్న నేపథ్యంలో సీనియర్ సిటిజన్లు రైలు ఛార్జీలపై ప్రభుత్వం మళ్లీ రాయితీలను ప్రవేశపెట్టవచ్చునని ఆశాభావం వ్యక్తం చేశారు. గతంలో ఐఆర్సిటిసి సీనియర్ సిటిజన్ల కోసం అన్ని తరగతుల ప్రత్యేక ఎక్స్ప్రెస్ రైళ్లలో రాయితీ ధరలను అందించింది. 2019 ముగింపు వరకు దురంతో, శతాబ్ది, జనశతాబ్ది, రాజధాని మెయిల్ మరియు ఎక్స్ప్రెస్ రైళ్లలో 60 ఏళ్ల పురుషులు మరియు 58 ఏళ్ల ఆడవారిపై పడిన ప్రయాణికులు ఛార్జీల రాయితీలను అర్హులు. మగ సీనియర్ సిటిజన్లు 40% తగ్గింపునకు పొందారు. అయితే వారి మహిళా సహచరులు రైలు టికెట్లో 50% తగ్గింపును పొందారు. ప్రభుత్వం తన సీనియర్ సిటిజన్ల ఓటు బ్యాంకు యొక్క ప్రాముఖ్యతను గుర్తించి సాంప్రదాయకంగా ఈ జనాభాపై ప్రత్యేక శ్రద్ధ చూపుతుంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రధాన బడ్జెట్ ప్రకటన లేవని సూచించినప్పటికీ సీనియర్ సిటిజన్ల కోసం పథకాలతో సహా ప్రభుత్వం ఓటు బ్యాంకు కోసం ప్రత్యేక పరిగణనలను వచ్చే ఆర్థిక సంవత్సరం నుండి అమలు చేయవచ్చునని ఆమె హామీ ఇచ్చారు. సీనియర్ సిటిజన్ల కోసం ప్రస్తుత టికెటింగ్ విధానంలో ఎలాంటి మార్పులు లేవని హామీ ఇచ్చినప్పటికీ రాబోయే బడ్జెట్ జనాభాలోని ఈ విభాగానికి సానుకూల వార్తలను తీసుకురాగలదనే అంచనాలతో తుది నిర్ణయం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. మేము బడ్జెట్ కోసం ఎదురుచూస్తున్నందున సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్ రాయితీ యొక్క సంభావ్య పునరుద్ధరణపై దృష్టి కేంద్రీకరించబడింది. ఈ చర్య దేశవ్యాప్తంగా చాలా మంది వృద్ధులకు ప్రాముఖ్యతనిస్తుందని రైల్వే శాఖ అయితే ప్రకటించడం జరిగిందండి. సో ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.